హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Narsimha truck and vlogs. Friends, మనకైతే ఇప్పుడు లోడ్ అయింది బీరువాలు. బీరువాలు అంటే తెలిసిన అల్మారీలు అండి ఇవి. మనకు Vijayawada లో సూరంపల్లి దగ్గర నుంచి హైదరాబాద్కి అయితే లోడ్ అయింది. హైదరాబాద్లో వచ్చేసి మనకు ప్రగతి నగర్ ఒక పాయింట్, చందానగర్ ఒక పాయింట్ అండి. మొత్తం వచ్చేసి పది బీరువాలు అండి. అసలు నేను లోడ్ అవుతుందని అసలు ఊహించలేదు ఈరోజు అయితే. ఎందుకంటే ఆ ట్రాన్స్పోర్ట్ దగ్గర అయితే దాదాపుగా ఒక పది బండ్లు ఉండే, పది బండ్లు ఈరోజు వెళ్తాయా అని అనుకున్నా. అసలు ఊహించలేదు నాకు లోడ్ వస్తుందని కూడా. దేవుని అదృష్టం వల్ల మనకైతే లోడ్ అయితే వచ్చిందండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. మీకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు వరకు అయితే ఫోర్ హండ్రెడ్ అబోవ్ సబ్స్క్రైబర్లు అయ్యారు. చాలా thank you అండి.